చాలే, ఇంక చేతులు తెగుతాయి.
తెగుతుందా ఎంతకో?
తెగుతుంది రో.
నీ అక్క సీల్చు. వద్దు నో, సీల్చు, మళ్ళీ రెండు అవుతుంది ఇట్లా. కాల్చాలి దీన్ని. నా ఎంటికలు పొడుగ్గా ఉన్నాయి, పొట్టిగా కావాలంటే ఏం చేయాలా? తల నిండా పెట్రోల్ పోసుకొని కింద అగ్గిపుల్ల పెట్టుకో, దీనిలాగా తయారవుతావు.
This is పిచికారీ మసాలా. వర్షంలో విందు RJPT Venky అన్నతో ఈరోజు కలిసి
మంచి వీడియో అని నేను అనుకుంటున్నా. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, అలాగే Kadapodu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అన్న అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఏంద్ర ఈడు చెట్లల్లో మల్లల్లో ఏం చేస్తానని చూస్తారా? ఏం లేదు, విష్ణు అన్న అని నాకు చాలా రోజుల నుంచి పరిచయము. అన్న కొత్తగా ఛానల్ అయితే పెట్టినాడు, కుకింగ్ ఛానల్. సో మంచి నాటుకోడి అయితే తీసుకొచ్చినా నీకోసం, నువ్వు కూడా రా, నీతో పాటు నేను కుకింగ్ చేసి నీకైతే నాటుకోడి కూర పెడతా అని చెప్పినాడు. సో అందుకోసం నేను, మావాడు, నా జిగిడి తమ్ముడు వచ్చేసినాడు. మేమంతా తోటలోకి వచ్చామన్నమాట. బాయనే విష్ణు బోనం అన్న.
హాయ్ హాయ్ హాయ్, నా మంది Kadapodu channel, Kadapodu YouTube channel.
ఏ ఛానల్ నాది? మంచి నాటుకోడి పట్టుకొచ్చినాడు.
ఇవి ఇప్పుడు మనని
ఇంకేమో కుద్ర, కుద్ర అంటే అదే మా కోయేటోళ్ళు బాగా చెప్తున్నా నేను. కూరగాయలు, నూనె, ఉప్పు, ఎర్రగడ్డ, ఏందో చికెన్లో క్యారెట్ గీరెట్ అన్నీ తీసుకొచ్చాడు.
ఉప్పు అన్నీ మనకు దానికి కావాల్సిన ఇంకా
ఎడ చేస్తాడు?
అవి Salad salad
salad, okay okay. పెరుగు కూడా తెచ్చింటే బాగుండు సలాడ్లోకి.
పెరుగు మర్చిపోయినా తెప్పిస్తా, గుర్తు చేసావు.
సో అది సో అది కూడా ఉంది మళ్ళా, బిర్యానీ కూడా ఉందంటబ్బా.
బిర్యానీ కూడా ఉంది నువ్వు, బిర్యానీ కూడా మధ్యాహ్నం మీరు వెయిట్ చేయండి లాస్ట్ వరకు, ఇంకా ఎన్ని వస్తాంటాయి.
చూస్తాం. ఇదైతే తినాలబ్బా, చాలా రోజులు అయింది ముక్క నవిలి. సో ఇదైతే తిందాం. మాంసం తిన్నా చూసినారు కదా ఆల్రెడీ 2 పొటేళ్ళు వేసినా వస్తానే. ఇంకా నాటుకోడి అయితే తినలా, తిందాం ఈరోజు. బా కత్తి పొలంలోనా? ఏ
రెండు వైపు ఇది 2 in 1, రెండు వైపులు తెగుతుంది.
అవునా? తెగుతుందా ఎంతకో?
తెగుతుంది రో. కోడి నేను తెచ్చినా కానీ అన్న చేత కోపిస్తాను.
వేద్దామా? నువ్వు పట్టుకుంటావా? పట్టుకోగలుగుతావా?
నాకు కొంచెం సెంటిమెంట్స్ ఎక్కువ, మన వాళ్ళు పట్టుకో.
ఎక్కువ వణుకుతుంది కదా, రక్తం జిమ్మింది అనుకో మళ్ళీ అంతే. ఇంకా
దేవుడా ఏమన్నా పాపాలు వచ్చి వీళ్ళిద్దరికి నాకు సంబంధం. దేవుడా ఏమన్నా పాపాలు వచ్చి వీళ్ళిద్దరికి నాకు సంబంధం. Sorry baby, sorry baby.
ఏ
నేను ఎప్పుడు చికెన్ ఎన్ని రకాలైన వండుతా, కానీ ఎప్పుడు బొచ్చు పెరగడం కానీ కోయడం కానీ చేయలే.
అవునులే, మేమే బొచ్చు పెరిగే వాళ్ళము.
మెయిన్ వెంకయ్యని పిలిచడానికి రీజన్ ఏంటంటే వెంకయ్యనే చేస్తాడు, వెంకయ్యనే చేయించని.
బొచ్చు పెరిగించేదానికి మంచి పెద్ద ప్లానే,
మన కేవలం లాస్ట్లో అంతా అయినాక పెప్పర్ పొడి జల్లి తినడమే ఇంకా
పెద్ద ప్లానే. అంటే వెంకన్న చేస్తే తిందామన్నా ఏంది?
అంతే. అందుకే ఈరోజు అన్నను పిలిపించింది. ఎన్ని రోజులు అవుతుంటుందా ఇట్లా నువ్వు కోడి కోసి బొచ్చు పీకి, కోడి కోసి బొచ్చు పీకి?
చాలా రోజులైంది మా.
కోవిడ్ పోకముందు చేసినావా?
కోయట్లో కూడా చేసిన. కోయట్లో కూడా చేయొచ్చు.
కోవిడ్లో నాటుకోళ్ళు దొరుకుతాయినా?
నాటుకోళ్ళు కాదు కానీ మామూలు కోళ్ళు ఐస్ గడ్డలో టైమింగ్ ఇస్తారు వాటికి, డేట్ వేసింటారు.
మామూలు కోళ్ళు. ఇద్దరు కోవిడ్ వాళ్ళేనాయన. ఎప్పుడైనా చిన్నప్పుడు అంతా నాటుకోళ్ళే పల్లెల్లో కానీ అప్పుడు అంతా అక్కడ తిన్నాము. అప్పుడు ఎక్కువ తినేవాడిని. కొద్ది రోజులు అందరూ అంతరించిపోయినట్టు ఇవి కూడా నాకు అంతరించిపోవు, కానీ ఏడ తింటాను
ఈ అంతరించిపోలేనా? మనం అంతరించిపోయినా ఈ అంతరించిపోవు, ఇవి ఉంటాయి.
ఏ అంతరించిపోవు.
ఈ రెండు ఎత్తి పెట్టుకో చెవులోకి నవ్వు వచ్చినప్పుడు.
అవును, అప్పుడప్పుడు నవ్వు ఎత్తుకుంటా అంటే భలే ఉంటాయి.
గొడవలు వేసుకునే దాన్ని బిత్తలు చేసాం.
బొచ్చు సరిగ్గా పీకలా ఇల్లు రాదు.
దీన్ని మళ్ళీ కాల్చిపోతున్నా ఇదంతా చూసినారు కదా, బిత్తలు సాయిబు చేసినాం దీన్ని. నీ అక్క సీల్చు, వద్దు నో సీల్చు, మళ్ళీ రెండు అవుతుంది ఇట్లా కాల్చాలి దీన్ని.
కాల్చాల.
చాలా చిన్న బిడ్డ పాపం, ఒళ్ళు కూడా చేయలే.
చిన్నబిడ్డ చిన్నబిడ్డ అంటాడు, రెండు లెగ్ పీసులు నాకే కావాలంటాడు. కాలు చంపన్నంగా.
పా కాలుద్దాం పా.
కృష్ణన్న.
చెప్పనా?
లక్షణంగా గ్యాస్ పొయ్యి, ఇంట్లో ఏసీ ఫ్యాన్ వేసుకొని, అన్నీ ఇంట్లో ఒరే మసాలా గిసాలా.
ఎరకపోయినా ఏందనా?
బరువు ఎక్కువ ఉన్నా నేను.
కాదు, మా ఇది తోటలోకి ట్రాక్టర్ దిగినట్టుంది, మహేంద్ర ట్రాక్టర్.
బరువు ఎక్కువ ఉన్నా కదా.
ఫస్ట్ నువ్వు పోనా, నాకు వెనకాల తోవ వస్తుంది. అది నేను
అంతేలే, అంటే నేను రుబ్బురు రాట.
నువ్వు కింద పడినా కానీ మా కోడిని మాత్రం కింద వేయకు. ఇది మా కిచెన్, ట్రీ కిచెన్. అన్నీ ఇక్కడే కలుపుకోవడము, కుందుకోవడం అన్నీ ఇక్కడే చేసుకుంటా ఉంటాం. చల్లగా ఉంటుంది. నా ఎట్టుందన్న మా వంట రూము?
బాగుందన్నా.
చల్లగా ఉందా?
నా చెప్పు వెంకీ.
ఇందాక నువ్వు అడిగినావు చూడు చల్లగా ఏసీ అని.
ఏడేద్దామా కాల్చేది?
కాల్చేది అక్కడ కలుద్దాం.
ఇంకైతే కాలుద్దాం దీన్ని.
ఓకే.
పద. ఎండిపోయిన మొక్కలు ఎయ్యి, కారం పొడి ఎయ్యి, ఆయన దెంగతాడు దిమ్మిలు బెయ్యి.
అలవాటు ఉన్నాయి కానీ
నాకా మరి వచ్చింది వచ్చింది వచ్చింది.
ఈరోజు అంతా ఎగులుతుందా?
ఇంజినట్టే ఉంది నాకైతే.
ఈడ ఆ కోడితో పాటు నేను కూడా కాలిపోతున్నా. ఆ పక్క పోతా.
మంట వస్తుంది, జాగ్రత్త.
వెంకీ అన్నకు కాల్చి కాల్చి అలవాటు ఉంటుంది కువైట్లో.
కోట్లు ఆడగాల్సి ఉన్నా మామూలుగా ఇదంతా మా నాయన వృత్తి ఇది.
కువైట్లో అంతా ఫ్రిడ్జ్లో తీసుకోవడం, కట్ చేసుకోవడం.
ఎన్నేళ్ళు అవుతుంది ఒక నాటుకొని కాల్చి. వెంకన్నకు చేతలకు సెగ తగలకూడదు అని చెప్పి చిన్న మంట వేసినాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇదేంది ఫ్రెండ్స్, ముడ్డి ఫ్రెండ్స్.
షేవింగ్ చేసి బ్లేడ్తో గోకాను నీట్గా, షేవింగ్ క్రీమ్ వేసి మొత్తం కోడి కోడే.
సో అందుకోసమే మొత్తానికి ఎట్టవట దీన్ని బిత్తలు చేసిన.
కోడి అయితే బాగా కాల్చేసినాడు అన్న వెంకన్న.
మళ్ళా ఆడాడ కొద్దిగా గుడల పేలికలు ఉంటే కాల్చి మొత్తానికి బిత్తలు చేసిన. సో అయిపోయింది. ఇంకా దీన్ని ముక్కలు ముక్కలు కుందేసి దాని తర్వాత బాగా కడ్డీలో చెక్కేసి అగ్గి మళ్ళీ ఇడికి రావాల్సేమో,
అగ్గి ఇడికే, అగ్గి ఎట్లా ఉంటుంది, అగ్గి ఇట్లే ఉంటుంది.
ఆడికి వచ్చి మళ్ళా కాల్చుకోవాలి.
మేము వచ్చేలా పక్షాన్ని కాలిపోతుంది.
సో చలో వెళ్దాం రా, కుందుకుందాం.
కాల్చినాము నాయన, కడిగేదానికి పోతాం. కోసి బాగా కడిగి ముక్కలు ముక్కలు నరికి కడ్డీలకి చెక్కాలి. ఇంకా
నా ఎంటికలు పొడుగ్గా ఉన్నాయి, పొట్టిగా కావాలంటే ఏం చేయాలా? తల నిండా పెట్రోల్ పోసుకొని కింద అగ్గిపుల్ల పెట్టుకో, దీనిలాగా తయారవుతావు. అవును.
ఫస్ట్ చేతులు కడుక్కోవాలా, సొప్పలేకి పోయి నవ్వెత్తుకునింది.
నీకు సొక్కాలోగా పోయినాయి, నాకు ఏడికాడికో పోయినాయి.
తోమ్దాం తోమ్దాం. వా ఇప్పుడు పుచ్చుకుంటున్నాయి.
తుంగకపోతివి, కాల్చకపోతీవి, బొచ్చు బెరకపోతీవి, గొంతు గోయకపోతీవి. ఇప్పుడు వచ్చి నేను స్నానం చేపిస్తాను అని చెప్పి స్నానం చేపిస్తాను.
తినే కాడ మాత్రం మీ అందరికన్నా ముందుంటా.
అదే
అదేదో చేదు అనేది ఒకటి ఉంటుంది కదా, చేదు అదేనా? అది పగిలితే కూర మొత్తం చేదు అయిపోతుంది
అంటారు, అది ఏమో తెలీదు. చాలాసార్లు పగిలింది కూడా, ఏం కాల.
కానీ కడుక్కుంటే పోతుంది.
ఇప్పుడు పగిలిపోయిందని పారేవు కదా నువ్వు.
ఎవరు అప్పుల వాళ్ళు ఫోన్ చేస్తానంటున్నారు. హలో, నేను షూటింగ్లో ఉండా, కొంచెం సాయంత్రం చేస్తా. సగం కూడా మిగిలింది నాకు. నో, ఈ సగం నీకు, ఈ సగం నాకు, ఇద్దరికి భాగాలు పట్టుకుందాం. ఆ కాళ్ళు అవసరం లేనాగా?
వద్దు.
కాళ్ళు కూడా పెట్టి కాల్చింటే ఉతకాలు నేనేం చేస్తాను ఇంకా.
కావాలా? తింటారని తినండి. తినచ్చు, తింటారు.
అవునా? కాలుద్దాం ఇవి కూడా మసాలా పూసి
మీ ఇష్టం నా, మీరు తింటారని తినండి.
కాలుద్దాం.
కాల్ చేస్తే బాగుంది సార్ నాకు.
తింటావా? అయ్యే కాలుద్దాం ఇప్పుడు, కాలుద్దాంలే అయితే ఇదనా ఇవి కూడా కాలుద్దాంలే.
తింటలే కానీ
నేనైతే ఎప్పుడు తిన్నాను ఆయన.
కాదునా, కోని నరుకుతా కోని నరుకుతా అని చెయ్యి నరుక్కున్నావేందనా?
అది తగిలేదు కాదు, ఇది వచ్చి ఇట్లా రివర్స్ తగిలేదు.
ఇట్టు తిరిగిందిలే, ఇది తగిలిందా? ఏదో నాక్కుంటావు, సరబత్తు అన్నట్టుంది అది నీ పనానికి.
పసుపు పొడి అన్న చూడా బ్రో, పసుపు పొడి.
పసుపుడి దెబ్బ ఎవరవా? చాలే, ఇంక చేతులు తెగుతాయి. వెంకీ అన్న ఆధ్వర్యంలో మిగిలిన ముక్కలను నరకబోతున్నా.
కోడి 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 వాసనంలే.
అయిపోయినాయి.
కత్తి పదును ఉంది, మొద్దు శక్తి లేదు.
ఇంటికి గడాలి బాగా.
ఉప్పు కారం పసుపు ధనియాల పొడి వేసుకొని కుమ్మేద్దామా? పదండి. మసాలాలు ఇంకా వేద్దాము. కొత్తిమీర ఏంలే, కారం పొడి, ధనియాల పొడి, పసుపు పొడి, కార్న్ పౌడర్ కదా.
పసుపు కానీ తేలనా, డైరెక్ట్ మసాలాలు పెట్టేద్దాం. చేతులు పూసుకున్నారు
మసాలా కలపాలి కాబట్టి గ్లౌజులు వేసుకున్నామంటే
గ్లౌజ్, ఎందుకంటే అన్న చేతులకి కారం పట్టుకుంటుంది అనమాట. పొరపాటున ఏమన్నా గీక్కుంటే మంటెత్తుకుంటుంది.
నిజాలు చెప్పేసేలే, ఎందుకులే పొరపాటున ఆడ పెట్టుకుంటే అందాం అనుకున్నాడు, వద్దులే అని మళ్ళీ దాన్ని కవర్ చేసిన.
కాదురా, ఇప్పుడు నాకు అలవాటు, ఒక అలవాటు సార్ గురించి అనుకుంటా ఉంటా, అట్లా అన్నకి ఏదో ఒక అలవాటు ఉంటుంది. అప్పుడు ఏమన్నా పొరపాటు
ఇంకైతే మసాలా అయితే రెడీ చేసుకున్నాము. మసాలాకైతే ధనియాల పొడి, కారం పొడి, పసుపు పొడి, అల్లం పేస్టు, గరం మసాలా, ఎర్రగడ్డ ఎందుకంటే నంచుకోవడానికి.
చూడడానికి వేస్తాం ఇప్పుడే కాదు.
లే ఆయిల్ వద్దు, నిమ్మకాయ వేద్దాం, టేస్ట్ భలే ఉంటుంది.
మళ్ళీ ఆయిల్ మళ్ళీ ఫ్రై కాల్చేటప్పుడు వేద్దాం దానిపైన కావాలంటే. నాటుకోడి నాటుకోడి
దీనిలో ధనియాల పొడి, గరం చికెన్ మసాలా, కారం పొడి వేసిన లాస్ట్కి అంతా కూడా కారం పొడి అయిపోయింది. ఎర్రగా
కారం పొడి, దానికి మసాలా రెడీ.
అల్లం పేస్ట్, పచ్చపొడి, వేరే పచ్చపొడి.
పసుపు,
మీకు చెప్పడం మర్చిపోయిన మాటల్లో.
ఇందులో పసుపుడా?
పసుపు పొడి.
ఇంకేమైనా సీక్రెట్ చెప్తావు అనుకుంటున్నా.
నిమ్మకాయలు అయితే వచ్చేసినాయి. ఈ నిమ్మకాయలు యాడ్ నుంచి వచ్చినాయి తెలుసా? ఈ తోటలో పెరుకొచ్చారు, నిమ్మకాయ తోట అనమాట.
దొంగతనం కాయలు.
దొంగతనం ఏం లేదు, ఏం కానీ నిమ్మకాయ రసం అరసలేదని బాధపడుతున్నాడు.
ఈరోజు నాకు శ్రమ తగ్గింది వెంకన్న వచ్చి, లేకపోతే రోజు నేను మసాలా పిసుకుంటా కాల్చుకుంటా అంటుంటాను. నాన్న పిసుకు, ఈరోజు నువ్వే పిసుకలే. ఇన్ని లెమన్ రైస్ చేస్తున్నావా, తందూరి చికెన్ చేస్తున్నావా, నిమ్మకాయలు పెడుతున్నావు ఉండేటి.
భలే ఉంటుంది నా
సారీ ఫ్రెండ్స్, లెమన్ చికెన్ ఇప్పుడు పేరు మార్చినాం ఇప్పుడే. ఈ ఎండాకాలం అంతా కలిపి కూడా నేను నిమ్మకాయలు పిండలా నేను.
నీళ్ళు అబ్బాయి, అది కూడా వేసి పెరుగు చాలమ్మో ఓయో.
మసాలా సరోజా మళ్ళీ ఉండదు మళ్ళీ అది. This is పిచికారీ మసాలా.
నీకే.
ఈయన ఐటమ్స్ స్పెషల్గా చేయించుకుంటాడు మా దగ్గర.
సో మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ముక్క ముక్కకి బాగా అట్టించినామంటే అట్టించేసి కొద్దిసేపు అరిటాకేదా
ఈ కుస్కా పెడతావా దీంట్లో ఏమన్నా? అరిటాకులు అంటే
ఈ విధంగా ముక్క ముక్కకి మసాలా పట్టించి కొద్దిసేపు బాగా మసాలా, మనకి ఫ్రిడ్జ్ లేదు కదా ఇక్కడ, ఇదే ఫ్రిడ్జ్ అనుకోవాలి,
తీసేయండి తీసేయండి.
ఇదే ఫ్రిడ్జ్, కూలింగ్ ఫ్రిడ్జ్.
మారి పెట్టేసి
నచ్చింది మనం తినేస్తే.
వద్దులే మాకు చిన్నపిల్లలు మేము.
ఏమో ఎంత దూరం వచ్చింది అంటే ఒకరు కూడా రారు మళ్ళా భయపడి ఫోన్లో ఉండరా అని అంటావు. ఏందన్నా ఇది?
అదే అంతా
గుడ్డిగా
సో చూశారు కదా, మసాలా అయితే ఊరిచ్చేసినాము.
పైన ఏమన్నా
ఒక 10 నిమిషాలు దాన్ని అట్లే వదిలేసినామంటే బాగా మసాలా ముక్కకి బాగా పట్టిపోతుంది. మళ్ళీ పోయి మంట వేసుకొని మనం కూర్చుందాం, వీటిని కూర్చోబెడదాం.
సరే, ఇప్పుడు ఇక్కడ ఒకరిని కాపలా పెట్టేసి మేము ఎంతవరకు మంట వేసుకుంటాం. ఇవి కొంచెం మసాలా పట్టుకుంటాయి, అంతలో కూడా మంట వేసుకుందాం. ఎవరిని కూర్చోబెడదాం ఉన్నాడు ఇప్పుడు? ఆ మనిషి పెట్టు ఉత్తాయి తినేస్తాడు, ఎంకలు పెడతాడు.
లేదు లేదు తినాలి, అట్టున్నాడు కానీ తినాడు పాపం, మంచోడు.
సరే కూర్చో ఉంటాడు, కాపలా ఉంటావా? ఈగలు కూడా రాకూడదు ఇట్లా అనాలా. కుక్కు మర్చిపోయినా ఇప్పుడు ఇందాక వాసన కుక్కు వచ్చిపోయింది అది అన్ని.
కుక్క వచ్చి వాసన చూసిపోతుంది మళ్ళీ.
ఉంటావు కదా, ఏమైనా పని ఉంది అట్ట పోయావో.
సో ఇంకెళ్ళి మంట పెడదాం. ఛార్జింగ్ ఉన్నాయా వీటికి? అంటే ఏనా కాల్ చేసినారా ఆడ మంట?
మంట మాత్రం రెడీగా ఉంది, మనం ఇంకా చెక్కుని వెళ్ళిపోవడమే. ఇంకా
కడ్డీలకి మనము ముక్కలు అయితే చెక్కుతాము.
చేతులు కూడా
బొచ్చులు చిచ్చేది
నువ్వే నాకు ఈరోజు కర్త కర్మ క్రియ అన్నీ.
పెద్ద ప్లానే నిజంగా. పెద్ద ప్లాన్ యా నుంచి వచ్చింది ఈ ఐడియా. నేను కూడా పెడతా రాయబడిపోయి వంట ఛానల్.
ఏం మాకు కాంపిటీషనా? చాలు.
రెండో కడ్డీ రెడీ,
ఎవరికన్నా ఇట్లా మీరు వీడియో చూస్తున్నారు కదా, మీకు కూడా మీకు నోరు ఊరితే కింద కామెంట్ చేయండి ఒకసారి.
చెక్కేసినాం. అదే కడ్డీలకి
చెక్కడం కూడా బాగా ఎక్కినాడు అన్న. అందరి అన్ను నాటుకోడి.
తందూరి నాటుకోడి. ఇంకెళ్ళి నిప్పుల మీద నిప్పుల మీద పెడదాం. కూర్చుందాం కూర్చుందాం అని వస్తుంది, ఎప్పుడు ఇప్పుడు కూర్చోపెడతారని భయంగా నాకు. సో ఇంకెళ్ళి పెట్టేద్దాం పదండి.
అమ్మా
వివాహ భోజనంబు ఎంతైన వంటకంబు ఆహాహాహాహా ఇయాలి వార విందు.
లెగ్ పీసులు విందు, లెగ్ పీసులు విందు, ఈరోజు లెగ్ పీసులు విందు.
లెగ్ పీసులు విందు. కదా పుల్ల పుల్లగా ఉంది కదా, అట్టే ఉండాలి.
పుల్ల పుల్లగా ఉంది ఇది. కాలుతాన్ని పారిపోతే ఎత్తుకొని గడ్డి ఏదో చెట్టు కింద కూర్చొని పోయి తినచ్చా?
వద్దులే నా ఇష్టం.
కొంచెం హీట్ అని అవుతుంది గ్యాప్ కింద.
అన్నీ అయిపోయినాయి ఇంకా. అబ్బో
ఏంటంటే నాటుకోడి కదా, అందుకోసం అంటే ఎక్కువసేపు కాలాలి కొంచెం. వాషింగ్ పౌడర్ నిర్మా, అది ఎందుకు నా ఇప్పుడు గుర్తొచ్చింది నాకు అది.
ఉమ్.
మా సబ్స్క్రైబర్లు చూపించాలి ఇప్పుడు. చేయి కాలకుండా, చేయి కాల్చుకుని నాకు చూపించా అని ఇప్పుడు కాలకుండా చూపిస్తాను. ఇప్పుడు ఎంతసేపు పట్టుకోవచ్చు. This is leg piece నాటుకోడి. అమ్మో, వాత పెట్టేట్టుగా ఉండవు, కడ్డీతో వాత. వేడి వేడి ముక్కలు, నాటుకోడి ముక్కలు. This is leg piece, tandoori leg piece. ఏంది నల్లగా ఉంది అనుకుంటున్నారా? నా కలర్ ఒక రవ్వ అయింది అంతే.
ఏమంటారు, నాటుకోడి బొగ్గులు చికెన్ కాదు.
బొగ్గులు చికెన్.
టేస్ట్ ఎట్లా?
బాగుంది నా, కొంచెం హాట్ ఉంది, అంటే బాగా బాయిల్ అయింది కాబట్టి.
ముక్క కూడా ఎక్క బయటకు వచ్చేసింది తొడలోంచి.
ఇది బాగుంది, ఇది నాదే, నువ్వు చూపి కానీ తినాకు.
సో చూశారు కదా, రాజంపేట నుంచి వచ్చి తందూరి చికెన్ అయితే చేసిన, అదే తందూరి నాటుకోడి ఫ్రై అనమాట. బొగ్గుల మీద కాల్చినాం అనమాట. చాలా రోజులు అయిపోయింది మరి కాల్చే. సో ఇంకెళ్ళి మెక్కడం మాత్రం దీంట్లో చూపింది నేను, ఎందుకంటే దిష్టి తగులుతుంది నాకు. అంటే మన నువ్వు చూపించేస్తావు
నాకెవరు జిట్టు పెట్టర్లే.
సో చూశారు కదా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏముంది ఏం విషయం బిర్యానీ కూడానా?
నా బిర్యానీ, బకెట్ బిర్యానీ
అంటే చెప్పకుండా సర్ప్రైజ్ చేసామా మాకెట?
సర్ప్రైజ్ అంటే ఇంకా నేను పిలిచింది ఫుడ్కే కదా, ఉత్త నాటు కూడా పట్టి పంపిస్తే ఎట్లా?
బెయ్యి బెయ్యి స్వామి, ఆకలి
బిర్యానీ కూడా మనకి ఈరోజు రెడీ నా తినడానికి. ఇదో బిర్యానీ, నువ్వు వచ్చినావని స్పెషల్ బిర్యానీ, బకెట్ బిర్యానీ తీసుకొచ్చిన.
బెయ్యి స్వామి, కొత్త కొత్తలు ఆడుతాను.
మూత తీయక లోపల బొక్క అనొస్తుంది.
బెయ్యి నా కుమ్మరి నా స్వామి నాయన, లోపల ఎలకలు పందులు అన్నీ బారాడుతున్నాయా
పెట్టు, వేసేయి వేసేయి,
నీకైనా ఒకటి ఇష్టం కన్నా ఉందరా?
అందరికీ.
మా ఇద్దరికే ఇది.
All in one.
కాదా, యాలకులు అదేదో ఉంటాయి దాంట్లో, ఆ వాసన మొత్తం నువ్వే బీచేసేట్టు ఉండవు, ఏం లేకోకుండా.
అవును, ఈ మన లెగ్గులు వద్దు, ఆయనకి పుట్టి ఆయన వచ్చే బాగుంటుంది. ఇంకా
వర్షం బాగా, వర్షంలో ఆ రోజు గొడుగు కూడా తెచ్చినావులే, వర్షంలో అడుగుతుంది తింటాం, వర్షం తడుస్తాయి ఇప్పుడు మేము.
ఏం కాదు ఏం కాదు, చెట్టు కింద పడతలే. నేను వచ్చాను, వాన కూడా పడుతుంది. ఖచ్చితంగా కామెంట్ చేస్తారు, ఆ ఓగి తగ్గించుకుని ఆయన అని.
అది వచ్చదులే.
రెండు చేతులు వేసి పిండి తాడేసి.
ఇది కడపలు ఇట్టే తినేది, వేయడం వేయడం మొత్తం మీర మంచం మీద మల్లెపూలు చల్లేటలే. నిమ్మకాయ నా నిమ్మకాయ, ఇది నిమ్మకాయ ఏముండే ఉండేటండి దాంట్లో విడితివి.
నిమ్మకాయలు లేవా?
ఏం కాలే, చాలా అన్న.
లెగ్ పీస్ చేస్ పెరుగు.
చేస్తా వాన
నాటుకోడి తందూరి వెంగేనే చేసినాడు, చాలా బాగుంది.
నువ్వు కాలం.
కాకపోతే ఏమి ఎంతెంత వేయాలి నేనే చెప్పిన. ఎర్రగడ్డ, ఎర్రగడ్డ ముఖ్యం బిగులో.
ఏరి మనోళ్ళంతా రాండి, తిందాం రాండి రాండి ఇంకా.
సో చూశారు కదా, సూపర్ అంటే సూపర్ ఉంది నాటుకోడి ఫ్రై తందూరి, నేనే చేసిన. అంట Kadapodu ఛానల్లో అయితే మంచి వీడియో అని నేను అనుకుంటున్నా. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి అలాగే Kadapodu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మన అన్న కోసము ఇంత దూరం వచ్చి చేసినాము. సో అన్నను పిలిపించినందుకు, అన్న వచ్చినందుకు thank you అన్న. అన్న వచ్చేసి మాకు పెట్టినందుకు కూడా thank you అన్న. సో అన్న వచ్చినాడు కాబట్టి ఈరోజు విందు కాబట్టి బిర్యానీ మాత్రం బయట నుంచి తెప్పించినాము, చికెన్ మాత్రం మనమే చేసినాము. సో ఒకసారి ఎనికి చూడండి వాన ఎట్లా వస్తుందో. చూడు వాన చూసారా? ఈ వానలో బాగా మీరు చేసేంత వరకు వాన అయితే వల్ల ఇప్పుడు మంచి వర్షం పడుతుంది. చెట్టు కింద కూర్చోవడం, ఇక్కడైతే మనకు వాన పడట్లేదు. సో తింటున్నాము వర్షంలో విందు. RJPT_VENKEY అన్నతో ఈరోజు కలిసి మన మాధవరం గ్యాంగ్తో తింటున్నాము. చాలా హ్యాపీగా ఉంది. నా ఎట్లుందినా?
సూపర్.
వర్షంలో ఎవరైనా బిర్యానీ తినేవా?
దుమ్ము లేపుతుంది వాన.
దుమ్ము లేపుతాను వాన. ఏయ్, వాన.